జిల్లా నూర్ భాషా దూదేకుల సంఘం నూతన కమిటీని ఆదివారం ఎన్నుకున్నారు. నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ ఏసీ హాల్ నందు ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహక రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో జరుగగా, జిల్లా అధ్యక్షునిగా బాబర్ జాన్, ప్రధాన కార్యదర్శిగా ఖాజా మస్తాన్, కోశాధికారిగా మస్తాన్ సాహెబ్లను ఎన్నుకున్నారు. నెల్లూరు నగర అధ్యక్షుడిగా హుసేన్, ప్రధాన కార్యదర్శిగా హబీబ్, యూత్ అధ్యక్షునిగా సుభాన్, ప్రధాన కార్యదర్శిగా అక్బర్లను ఎన్నుకున్నారు. అధ్యక్షురాలిగా మస్తానమ్మను ఎన్నుకోగా, ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి ఖాదర్ బాషా అభినందనలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలిపి వారికి పూలమాల, బొకే, శాలువాలతో సన్మానించారు. ఖాదర్ బాషా, జిల్లా నూతన అధ్యక్షుడు బాబర్ జాన్, యువజన అధ్యక్షుడు సుభాన్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా
ఎన్నుకోవడం జరుగుతుంది. ఏకగ్రీవంగా పెద్దల సమక్షంలో షేక్ అన్వర్ గారిని.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు జిల్లా నూరు భాష ముస్లిం బీసీ దూదేకుల ఈ నూతన కమిటీ ఈరోజు వేయడం జరిగింది. ఆ నూతన కమిటీకి ఇంతకు ముందు టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి, ఎంతో సేవలు అందించినటువంటి బాబర్జాన్ గారిని జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా ఇక్కడ. అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఖాజా మస్తాన్ గారు, ఆయన కూడా ఈ సంఘానికి సేవ చేసిన వాళ్ళు, ఆయన కూడా వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టర్. అదేవిధంగా యూత్ అధ్యక్షుడిగా సుభాన్ బాషా గారు ఇంతకుముందు కూడా ఉన్నారు. అన్ని రంగాల్లో కూడా ఆయన చురుకైన వ్యక్తి. ఆయనకి ఈ జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది అందరికీ కూడా ఆనందదాయకం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా, యూత్ ప్రధాన కార్యదర్శిగా అక్బర్ని, అంటే ఆయన వెనకుండి మాకు నడిపిస్తూ వచ్చేవాడు దేనికి కూడా, ఈరోజు ఆయనకి ప్రధాన కార్యదర్శి ఇవ్వడం జరిగింది. ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ట్రెజరర్గా పాత ఆయనే, ఇంతకుముందు కమిటీలో ఉన్న ఆయనే బుచ్చి మస్తానయ్యవారు గారిని ఈ కోశాధికారిగా ఇవ్వడం కూడా జరిగింది. నేనేం చెప్తున్నానంటే, కుల సంఘాల్లో పోటీతత్వం అనేది ఈరోజు ముందుకు వస్తూ ఉంది. ఈ పోటీతత్వాన్ని మనం ఎదుర్కోవాలి.
గవర్నమెంట్ తరపున, ప్రభుత్వం తరపున వచ్చే రాయితీలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ నూరు భాష సంఘాలకి అందే విధంగా మేమంతా కూడా పోరాటం చేయాలని ఈ సభాముఖంగా కూడా నేను తెలియజేస్తాను, పత్రికాముఖంగా. అయితే ఈరోజు ఎంత మంచి పరిణామం అంటే, ఒక భవన నిర్మాణం కోసం ఎన్నో సంవత్సరాలుగా మేము పోరాడుతూ ఉన్నాం. అయితే ఏ గవర్నమెంట్ వచ్చినా ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని మాటలు చెప్తుంది తప్ప మాకు ఇచ్చింది అయితే లేదు. మా నిర్ణయం ఒకటే తీసుకున్నాం. ఈరోజు నూతన కమిటీలో ఈరోజు ఒకే నిర్ణయం తీసుకున్నాం. ఈ భవన నిర్మాణానికి మన సంఘ సభ్యులే ముందుగా డొనేషన్లు ఇచ్చి ఈ సంఘం తరపున ఎవరైతే డొనర్లు ఉంటారో వాళ్ళ దగ్గర కూడా వసూలు చేసి ఈ భవన నిర్మాణం సొంతంగా ఈ సంఘం తరపునే కొనుక్కొని ఆ తర్వాత ఆ బిల్డింగ్ స్ట్రక్చర్ కోసం కూడా గవర్నమెంట్తో కానీ ఇక్కడున్న పొలిటికల్ లీడర్లతో కూడా అందరితో కూడా మాట్లాడి ఆ భవన నిర్మాణం ఒక సంవత్సరం లోపల చేయాలనేది మా ఆకాంక్ష. అది జరిగి తీరుతుంది. దాని ఫలితమే ఈరోజు సుమారు 4 లక్షల రూపాయలు ఈరోజు విరాళం ప్రకటించడం జరిగింది. ఎప్పుడూ కూడా చరిత్రలో లేదు. ఈ నెల్లూరు జిల్లాలో ఎన్నో మీటింగులు పెట్టాం, పెద్ద పెద్ద మీటింగులు పెట్టాం, చరిత్రలో ఇప్పుడు దాకా లేదు. ఈరోజు ఆ ఒక్క చరిత్రని తిరగరాయడం జరిగింది. ఇది మంచి పరిణామం అని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఇంకా కూడా జిల్లాలో ఉన్న నూరు భాష సంఘ సోదరులు ఇంకా చాలామంది రాలేదు. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే పిలుపునిస్తున్నా, మీ మీ సమస్యలున్నా ఏదైనా ఉంటే జిల్లా కమిటీ దృష్టికి, రాష్ట్ర కమిటీ దృష్టికి తీసుకురండి. మీ సమస్యలన్నీ కూడా మేము పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇదేం కొత్త కమిటీ కాదు, నూతనంగా ఎన్నుకున్నామే తప్ప చేసేవాళ్ళంతా కూడా పాత వాళ్ళే, వీళ్ళంతా కూడా ఈ సంఘానికి సేవ చేసిన వాళ్ళే. కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా, మనమంతా కూడా కలిసికట్టుగా ఈ సంఘాన్ని, ఈ కులాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేను గత 15 సంవత్సరాల నుంచి నగర అధ్యక్షుడిగా సేవలు అందిస్తున్నాను. నా పైన ఎటువంటి మచ్చ లేకుండా నేను ఈ 15 సంవత్సరాలలో నా నగర అధ్యక్షుడికి సేవలు చేశాను. నా తోటి కొందరితో ఎన్నో పోరాటాలు చేసి సర్టిఫికెట్ల సబ్జెక్టులో అయితే ఎక్కడైనా పోరాటాలు చేసి నేను ముందుకు వచ్చాను. కాబట్టి ఈరోజు నేను ఎత్తుక్కోలేదు, నన్ను ఎత్తుక్కుంటూ ఈ జిల్లా అధ్యక్ష పదవి నాకు ఇచ్చారు. కేవలం నా మంచితనం, నా ఇదో అని చూసి ఇచ్చారు, అంతేగాని ఇంకోటే కాదు. నేను రాబోయే రోజుల్లో మా సంఘానికి ఇతను చాలా చెప్పాలంటే టైం చెప్పలేం కాబట్టి చాలా తొందరగా మా స్థల సేకరణ చేసుకొని ప్రతి నూరు భాష ఇంటికి హక్కు వచ్చేట్టుగా ప్రతి ఇంటికి కేవలం 500 రూపాయలు ఒక అమౌంట్గా పెట్టాము. 500 రూపాయల కాడి నుంచి శక్తి మించి ఎవరైనా ఎంతైనా ఇవ్వచ్చు. అలా డొనేట్ చేసి మేము స్థలం కొనుక్కొని మేము మా అసోసియేషన్కు ఒక పక్కా బిల్డింగ్ ఒక చేసుకోవాలని మా కోరిక, చేసి తీరుతామని వాగ్దానం ఇస్తున్నాం.
ఇటువంటి లేకుండా మా ట్రెజరర్ అయితే మేమైతే కనుక ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఎవరైనా సరే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్కి కానీ ఫోన్పే ద్వారా కానీ ఫోన్పే పెట్టి చేసేట్టు చేస్తాము. ఇంత ఎవరి జేబులో క్యాష్ తీసుకొని జేబులో పెట్టుకొని చేసే జరగదని నేను సభాముఖంగా చెబుతూ ఇది ఘన విజయంగా మేము సాధిస్తామని మేము కోరుకుంటున్నాము.
నమస్కారం, నా పేరు సుభాన్ బాషా. సుదీర్ఘంగా ఒక 15 సంవత్సరాల నుంచి యూత్ అధ్యక్షుడిగా నేను ఉన్నాను. నేను చేసినటువంటి సేవకు ఈసారి కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షులు బాబాజాన్ గారి ఆదేశాల మేరకు నన్ను నెల్లూరు జిల్లా నూర్ భాషా సంక్షేమ సంఘానికి యువత అధ్యక్షుడిగా ఇవాళ నియమించడం జరిగింది. ఇంత ఉత్సాహాన్ని నింపిన ఈ సభకు హాజరైనటువంటి ప్రజానికానికి, మా నూర్ భాషా దూదేకుల కుటుంబ సభ్యులందరికీ కూడా అందరికీ చేతులెత్తిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే ఉత్సాహంతో గతంలో చేసిన దానికంటే మిన్నగా ప్రభుత్వాల దగ్గర నుంచి ఏవైతే రాయితీలు రాబట్టుకోవడం, ఏ విధంగా మా యువత కమిటీని ప్రభావితం చేసి ముందుకు నడిపించే విధంగా మీ అందరూ సహకారంతో పెద్దలు ఎవరైతే సుదీర్ఘంగా ఈ సంఘానికి నాంది పలికినటువంటి మహానుభావులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా హక్కును చేర్చుకొని వీరటువంటి ఆదేశాల మేరకు వీళ్ళ ఆదేశానుసారంగా నేను యువతని బలోపేతం చేసి ప్రతి ఒక్క దూదేకుల వారికి న్యాయం జరిగేదానికి నా వంతు నేను సహాయం చేస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. వర్ధిల్లాలి నూర్ భాష ఐక్యత, వర్ధిల్లాలి నూర్ భాష ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం మన హక్కుల సాధనకై, సాధిస్తాం, సాధిస్తాం మన హక్కుల సాధనకై.